Hello everyone, welcome to our channel. ఈరోజు ఎవరైనా చిన్న పిల్లల సైతం చేసుకోగలిగిన కర్రీ. దీనికి మనము పచ్చి రొయ్యలు తీసుకున్నాము. చాలా సింపుల్గా చేసేయచ్చండి. ఇందులో ఐటమ్స్ అంతగా ఏమీ లేవు. ఇలా రొయ్యల్ని శుభ్రంగా ఉప్పేసి కడిగి పక్కన పెట్టేసుకుందాము. వీటిల్లో వేసుకునేదానికి బెండకాయలు కాలు కిలో, అరకిలో రొయ్యలు, కాలు కిలో బెండకాయలు, రెండు ఆనియన్స్, నాలుగు చిన్నవి టమోటాలు, అలాగే కరివేపాకు. ఇందుకు కావలసినది మీరు స్పైసీగా తినేదాన్ని బట్టి కారాన్ని వేసుకోండి. నేనైతే మూడు స్పూన్లు కారం వేసుకున్నాను, ఒక అర స్పూను పసుపు, టేస్ట్కి సరిపడిన ఉప్పు, పోపు గింజలు. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఎడల్పాటి పాత్ర పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఆయిల్ బాగా హీట్ అవనివ్వండి. చింతపండు, రొయ్యలు, బెండకాయ పులుసు కాబట్టి ఇందులోకి చూడండి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని పులుసు తీసి పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయింది. ఇందులో ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసుకోండి. ఆవాలు వేగిన తర్వాత ఆనియన్స్ని వేసుకోండి. ఆనియన్స్ని ఇలా బాగా డ్రై చేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న నాలుగు టమోటాలు వేసుకోండి. టమోటాలు బాగా మగ్గనివ్వండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకోండి. ఈ రొయ్యలు వేసినాక బాగా ఒక పది ఇరవై నిమిషాలు బాగా ఈ రొయ్యలు మగ్గాలి.
రొయ్యలు వేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు ఇలా మగ్గనిస్తే రొయ్యల్లో వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటరు బాగా ఇంకకపోయే వరకు బాగా ఇలా ఉడికించుకోవాలి. చూడండి, ఇందులో వాటర్ వచ్చున్నాయి కదండి, ఆ వాటరు బాగా ఇంకుకుపోయే వరకు ఈ రొయ్యల్ని ఉడికించుకోండి. చూడండి, వాటరు బాగా ఇంకుకుపోయి ఆయిల్ ఇలా సపరేట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయల్ని వేసుకోండి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ, మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇవి బెండకాయలు వేసినాక ఒక నిమిషం పాటు ఆయిల్లో బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, ఉప్పు వేసుకోండి. ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసుని పోసుకుందాము. ఇప్పుడు ఇందులోనే ఒక అర గ్లాసు వాటర్ వేసుకోండి. మూత పెట్టి ఉడికించుకోండి. ఓకేనండి, బెండకాయ రొయ్యల పులుసు రెడీ అయిపోయింది. ఫైనల్లో మనకి కూర అంతా ఉడికిపోయిన తర్వాత సన్న మంట మీద పెట్టినట్టయితే కూర మంచి రుచి వస్తుందండి. చూడండి, ఇలా అంతేనండి బెండకాయ రొయ్యలు కర్రీ తయారీ విధానం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి.